నమస్తే viewers, welcome to Vayyari Vlogs. ఈరోజు నేను మీకు ఆల్ మిక్స్డ్ మిక్చర్ చేయబోతున్నానండి, చేసి చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మా ఊర్లో ఒక స్వీట్ షాప్ అతను స్పెషల్గా మా ఊర్లోనే చేస్తాడండి, ఇంకెక్కడా దొరకదు నాకు తెలిసి. ఇదేమీ లేదండి, అన్ని రకాల మిక్చర్ కలుపుకోవడమే, అతను చేస్తాడు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మాకైతే మిక్చర్ తినాలనిపిస్తుంది, కానీ మేము ఉండేది బెంగళూరులో, అక్కడి నుంచి మిక్చర్ అయితే మాకు రాదు. సర్లే మనమే చేసేద్దాం, మనం ఎందుకు చేయకూడదని చెప్పి తలుచుకున్నామండి. ఆడవారు తలుచుకుంటే జరగనిది ఏమీ ఉండదు కదా. స్టెప్ బై స్టెప్ చేశానండి. ఎగ్జాక్ట్గా అతను చేసే టేస్ట్ అయితే వచ్చేసింది. ప్లస్ మనం చేసుకునేది ఏంటంటే మన ఇంట్లో సొంత ఆయిల్తో సొంత ఆటలతో చేసుకుంటాం కాబట్టి ఇంకా హైజెనిక్గా కూడా ఉంటుంది కదండి. కాకపోతే కొంచెం ప్రాసెస్ రెండు ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో చూసేవాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇదిగోండి, ఇది మసూర్ దాల్ అండి, అంటే దాల్ముడి పప్పు అని కూడా అంటున్నారు. మసూర్ దాల్ అంటే మనకి ఎర్ర కందిపప్పు అవైలబుల్గా ఉంటుంది చూడండి, అదేనండి రాముడి అనమాట. దాల్ముడి అంటే మనం ఆడించని పప్పు అనమాట, అంటే ఎర్ర కందిపప్పు ఇది. దీన్ని తీసుకుని ఒక సిక్స్ అవర్స్ నానాలండి. సిక్స్ అవర్స్ కన్నా ఎక్కువ నానకూడదు. నైట్ నానబెట్టి పొద్దున్న చేసేసుకుని ఇలా ఉండి చేసేసుకోవచ్చు, లేదా పొద్దున్న నానబెట్టి మధ్యాహ్నం చేసుకోవచ్చు. సిక్స్ అవర్స్ కన్నా ఎక్కువ నానపోతేనే బాగుంటుందండి. అది నానబెట్టిన తర్వాత శుభ్రంగా వాడేసుకోవాలి. ఏమాత్రం వాటర్ ఉన్నా సరే దాన్ని ఆయిల్ వేసినప్పుడు పొంగినట్టు అయిపోతుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా స్ట్రైనర్లో వేసుకుని వాడేసేసుకోండి. వాడేసుకున్న తర్వాత పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని పో గ్యాస్ ఖచ్చితంగా హై ఫ్లేమ్లో ఉండాలండి. బాగా బాగా ఆయిల్ కాగాలి. ఆయిల్ కాగిన తర్వాత మాత్రమే కొంచెం కొంచెం వేసుకోండి. ఎక్స్పర్ట్స్ అయితే ఎక్కువ వేసేసుకుంటారు, మనం కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటే మనం ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు, ఈజీగా తీసుకోవడానికి బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇలా తిప్పుతూ ఉండండి. ఇవి నల్లగా ఉంటాయి కదా, తొందరగా మాడొచ్చేస్తాయి. మళ్ళీ మనకు తెలియదు మాడిపోతాయి. మాడిపోతే ఆయిల్ ఆయిల్ అబ్జర్వ్ చేసుకున్నట్టు అయిపోతాయి, అంతా వేస్ట్ అయిపోతుందండి. కాబట్టి కొంచెం కొంచెం వేసుకుని జాగ్రత్తగా వేసుకోండి. ఎంత అవసరం లేదు, ఒక చిన్న గ్లాసు నానబెట్టుకుంటే సరిపోతుంది. మన కన్వీనియంట్ని బట్టి మనం ఎంత పప్పు వేసుకోవాలి దాన్ని బట్టి చేస్తున్నాను. నేనైతే ఒక చిన్న గ్లాసుడు అయితే నానబెట్టానండి. మరి డబుల్ అమౌంట్ అవ్వదండి నానిన తర్వాత. జస్ట్ వన్ బా నానబెట్టామంటే వన్ is to four పెరుగుతుందండి, అంతే, అంతకన్నా పెరగదు. ఇలా నలిపినప్పుడు మెత్తగా ఉంటే కనుక ఇంకొంచెం వేగాలి. ఇలా నలిపినప్పుడు ఇలా పొడి అవ్వాలి, చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం మెత్తగా ఉంది, అందుకే కొంచెం వేపాలి. మళ్ళీ కొంచెం వేపుతున్నాను. అలా ఇలా నలిపినప్పుడు పొడి అయిపోవాలి. అలా పొడి అయిపోయే వరకు చేసుకుంటే సరిపోతుంది. కానీ ఖచ్చితంగా హై ఫ్లేమ్లో ఉంచుకోండి. మీకు కనుక ఏకట్లేదు అంటే మీడియం టు హై ఫ్లేమ్, అంతేగాని సిమ్ ఫ్లేమ్లోకి మాత్రం గ్యాస్ అయితే టర్న్ చేయొద్దు. ఇదిగోండి ఎగిపోయిన మనకు పొంగు మొత్తం అణిగిపోయింది చూడండి. ఇది ఆల్మోస్ట్ దాన్ని చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఆ చూసిన తర్వాత మనకి ఇలా చూసుకుని ఒక స్టైనర్లో తీసుకుని తీసేసుకోవడమేనండి. కొంచెం ఆయిల్ లాగినట్టు ఉంటుంది, కానీ పెద్ద ఆయిల్ అయితే లాగవండి. ఇదిగోండి ఇలా టీ వడపోసే దాంట్లో తీసేసుకున్నాను నేను, అంతకన్నా లేదు నా దగ్గర, అందుకే దీంతో తీసుకున్నాను, కొంచెం కొంచెం వేసుకున్నాను కాబట్టి. ఇదిగోండి అవి వేగిపోయిన తర్వాత మళ్ళీ వేసాను. వేసిన తర్వాత మొత్తం ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. ఏమాత్రం ఎక్సెస్ ఆయిల్ ఉన్నా లాగేసుకుంటుంది. ఇలా ఆయిల్ టిష్యూ పేపర్ మీద వేసి చేసుకోవడం వల్ల మనకి తొందరగా నిల్వ వాసన రాదండి. ఆయిల్ ఎక్కువ ఉండిపోయినట్లయితే నిల్వ వాసన తొందరగా వస్తుంది. అందుకే టిష్యూ పేపర్ మీద వేసుకున్నట్లయితే ఆయిల్ మొత్తం నా పేపర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, నిల్వాసం తొందరగా రాదండి. నేను ఫస్ట్ ఈ పప్పు అది చూసాను, యూట్యూబ్లో చూసాను ఎలా చేస్తున్నారు ఏంటి అని. ఇలా చేసేస్తున్నారు నిజంగా ఇలా వస్తుందా ఏంటి, వచ్చిందిలే అనుకున్నాను. కానీ నిజంగా చెప్తే నమ్మరు, చాలా గుల్లగా వచ్చిందని, నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత గుల్లగా వచ్చింది. ఆయిల్ కూడా లాగలేదు, చాలా బాగా వచ్చిందని నేనైతే షాక్ అయ్యాను. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం అండి. కార్పోస్లో ఇది మిక్స్ చేసేవారు, మిక్స్ చేసి అమ్ముతారు కదా, ఆగ్రా మిక్చర్ అంటాం కదా మనం, అది మిక్స్ చేసి అమ్మేవారు. కానీ అది విడిగా కొనుక్కుంటే బాగుంటుంది, అది విడిగా బాగుంటుంది పప్పు అనుకునేవాళ్ళం. కానీ విడిగా దొరికేది కాదు. ఇలాగా ఇలా అవుతుందని తెలిస్తే అప్పుడే కొనుక్కుని ఏదో పప్పులు వేస్తున్నారు, పెసరపప్పు కందిపప్పులో మినపప్పులో అనుకునే వాళ్ళం తప్ప ఏం పప్పులు అని తెలియదు. నేను మామూలుగా నెట్లో చూస్తే దాల్ముడి పప్పు అని ఉందండి. దాల్ముడి అన్న ఇదన్నా ఒకటేనా ఏంటా కాదా అని చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. తర్వాత అర్థమైంది మసూర్ దాల్ అన్న దాల్ముడి పప్పు అన్న ఎర్ర కందులు ముడి కందులు అండి. ఓపెన్గా చెప్పాలంటే ఎర్ర కందులు ముడి కందులు అనమాట. ఎర్రపప్పుది ఇలా వేగిపోయిందండి. వేగి చాలా క్రిస్పీగా వచ్చింది. మొత్తం అంతా ఇలా స్టైనర్లోకి తీసేసుకున్నాను. మనకి ఇది క్వాంటిటీ ఎంత కావాలంటే అంత వేసుకోవడమేనండి. అంత నానబెట్టేసుకుని మనం వేపేసుకోవడమే. ఇదిగోండి చూసారా, ఇలా వేపుకున్నాను, చాలా బాగా వచ్చింది. దీని తర్వాత నేను మొత్తం టిష్యూ మీద వేసేసాను. ఎక్స్ట్రా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుందని. చూసారా పప్పు తొక్కలోంచి వచ్చి ఎంత గుల్లగా ఎంత బాగుందో, చాలా బాగా కుదిరిందండి పప్పు అయితే. తర్వాత అదే దాంట్లో నేను అండి ఒక అర గ్లాస్ చిన్న గ్లాస్ నానబెట్టుకున్నాను, దాన్ని ఇలా వాడేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు బూందీ కొట్టుకోవడానికి కలుపుతున్నానండి. ఇదిగోండి ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసు శనగపిండి వేసుకున్నాను. దాంట్లో ఒక అర గ్లాసు వరిపిండి వేసుకున్నానండి. వేసుకుని కొంచెం ఉప్పు వేసాను అంతే. ఏమాత్రం సోడాల కట్ట వేయలేదండి. సోడాల కట్ట మాత్రం వేయొద్దు, నూనె లాగేస్తాయి. వరిపిండి అనేది మనకు గుల్లని బట్టి ఉంటుంది. ఉత్తి శనగపిండితో వేసుకున్నట్లయితే తొందరగా మెత్తపడిపోద్దండి. ఇలా కొంచెం మనం వరిపిండి యాడ్ చేసినప్పుడు అయితే నూనె తక్కువ లాగుతుంది, ప్లస్ ఏంటంటే ఎక్కువసేపు మెత్తపడదు, కరకరలాడుతూ వస్తుంది. అలా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటేనే కదా బూందీకి టేస్ట్ వస్తుంది. అందుకని చెప్పి ఇదిగోండి మీ దగ్గర మిఠాయి కలర్ కట్ట ఏమన్నా ఉంటే కనుక కొంచెం కలుపుకోండి, కలర్ వస్తుంది. ఎందుకు కలరు మనం ఫుడ్ కలర్స్ అంతా ఎందుకు ఇంట్లోకే కదా అవాయిడ్ చేద్దాము అనుకుంటే మాత్రం నేను కొంచెం పసుపు వేసానండి. పసుపు వేసుకోండి, పసుపు వేసుకున్నా కూడా న్యాచురల్ కలర్ వస్తుంది, బూందీ మంచి ఎల్లో కలర్లో బాగా వస్తుంది. ఇదిగోండి కన్సిస్టెన్సీ చూసారా, అలా కలుపుకోవాలి. ఇదిగోండి పసుపు వేస్తున్నాను నేను, కొంచెమే వేసాను. మళ్ళీ ఎక్కువ వేస్తే కనుక పసుపు స్మెల్ వచ్చేస్తుంది, మళ్ళీ అది డామినేటింగ్గా ఉంటుంది. ఎక్కువ పసుపు మాత్రం వేయొద్దు. ఇదిగోండి ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, మరీ థిక్గా ఉండకూడదండి. ఇలా ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే బూందీ గరిటె తీసుకోండి, లేదు అంటే చిల్లులు గరిటె అయినా తీసుకోవచ్చు, లేదంటే చిల్లులు బొట్టు అయినా తీసుకోవచ్చు. చూసారా కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను గిన్నెతో, ఆ కన్సిస్టెన్సీ ఉంటే మనకి బూందీ పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత పొయ్యి మీద పెట్టి పొయ్యి మీద మూకుడు పెట్టుకోవాలండి. ఇది ఖచ్చితంగా వెడల్పుగా ఉండాలి, లోతుగా ఉండాలి, బూందీ మునిగేలా ఉండాలండి. అప్పుడు బాగా పొంగుతాయి మనకి. అందుకని అటువంటి మూకుడు పెట్టుకోండి. ఆయిల్ బాగా ఓవర్ హీట్ అవ్వాలి, ఖచ్చితంగా బూందీకి ఓవర్ హీట్ అవ్వాలి. ఇది కూడా చూపిస్తున్నాను చూసారు, ఇలాంటి చిల్లులు బుట్టతోనైనా చేసుకోవచ్చు, అలాంటి గరిటతోనైనా చేసుకోవచ్చు. మొన్నే మా అమ్మ కొనిందండి, తెచ్చుకున్నాము. సరే తెచ్చుకున్నాం కదా అని వాడేద్దామని వాడేసాను నేను. లేదంటే ఇదివరకు అలాంటి చిల్లులు బుట్టతో బూందీ కొట్టుకునే కొట్టుకునేదాన్ని. ఇదిగోండి ఆ ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇదిగోండి కొంచెం పిండి తీసి ఇందులో వేసుకోవాలి. మామూలుగా సన్న బూందీకి అయితే గరిటెని డబ్బా అన్న దేనితోనే పెట్టి ఇలా తడతారండి. అలా తడితే కనుక బూందీ గుండ్రంగా వస్తుంది. కానీ ఇది మనం చిక్కగా కలుపుకున్నాం పెద్ద బూందీ కదా, అలా తట్టకూడదు. అలా తట్టితే కనుక తోకలు వచ్చేస్తాయి. జస్ట్ వేలుతో మాత్రం ఇలా ఇలా తిప్పుకోవాలండి, నెమ్మదిగా తిప్పుకోవాలి, గిన్నెతో కట్ట కాదు, జస్ట్ వేలుతో తిప్పుకోవాలి. అప్పుడు బూందీ గుండ్రంగా అందంగా వస్తుంది. మొత్తం ఈ ప్రాసెస్ మొత్తం గ్యాస్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఆయిల్ బాగా ఓవర్ హీట్ అవ్వాల్సిందే ఖచ్చితంగా. అప్పుడే మన బూందీ చూసారు ఎంత రౌండ్గా వచ్చిందో, గుల్లగా పొంగుతుందండి. లేదు అంటే పొంగదు, శనగపిండి చతుకులు పడిపోయినట్టు అయిపోయి పొంగదు, ఇలా బాల్స్ లాగా రాదు, తప్పలు తప్పలా వస్తుంది. ప్లస్ బూందీ వేపేటప్పుడు నేను గరిటతో చూపిస్తున్నాను చూసారా, సైడ్కి పెట్టి ఇలా కొట్టుకుంటూ ఉంటే ఒకదానికొకటి ఇలా అంటుకున్నా సరే మొత్తం విడిపోయి పూస పూసలా వస్తుందండి. అత్తమాను పైకి కిందకి లేపి వేయకూడదు బూందీ, అలా వేస్తే పొంగిన పొంగు మొత్తం అణిగిపోతుంది. ఇవన్నీ కూడా మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నామండి. మా అమ్మ రెగ్యులర్గా ప్రతి సంక్రాంతి పండగకి బూందీ కొట్టేసి కార బూందీ చేసేసేది. అవి చూసి నేర్చుకున్నా ఉన్నాము. ఫోన్లో మళ్ళీ మా అమ్మని అడిగి ఎలా చేయాలమ్మా ఏంటి అని అడిగి ప్రతి ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ మా అమ్మని అడిగి చేసి తెలుసుకున్నామండి. ఒకసారి తెలిసిందనుకో నెక్స్ట్ టైం కూడా మనమే చేసేసుకోవచ్చు కదా. అస్తమాను అమ్మలు చేయాలన్న వాళ్ళు చేయలేరు, వాళ్ళ మీద అస్తమాను డిపెండ్ అవ్వకూడదు కదా. మనము నేర్చుకుంటే ఇలా మనం చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ లాగినట్టు ఉంటాయండి. ఇదిగోండి చిల్లులు బొట్టు ఇలాంటి బొట్టు ఉంటే ఇలాంటి బొట్టులో వేసేసుకోండి, ఇలా వాడేసేసుకోండి. వాడేసుకున్నాక మళ్ళీ వెంటనే వేసేయకండి, ఒక నిమిషం నూనె కాగాలి. కాగిందా చూసారు, నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత పైనుంచి కనపడలేదు కదా, అందుకని మీకు ఇలా మళ్ళీ చూపిస్తున్నాను నేను. ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలి, అప్పుడు మాత్రమే మన బూందీ పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదంటే గుర్తుంచుకోండి, ఇలా ఇలా కొట్టాము అంటే తోకలు వచ్చేస్తాయి. అది కూడా నేను ఎక్స్పెరిమెంట్ చేశాను, మీకు వీడియోలో అయితే చూపించలేదు కానీ అమ్మాళ్ళు ఇలా కొట్టేవారు కదా, మనం ఎందుకు వెళ్తే తిప్పాలని చెప్పి ట్రై చేశాను. నిజంగా తోకలు వచ్చినాయి ఒక ఒక వాయి అయితే. అది నేను మీకు చూపించలేదు, జస్ట్ చెప్తున్నాను అంతే. ఇదిగోండి చూసారా మన గుండ్రంగా ఎంత అందంగా వచ్చినాయో, కలర్ కూడా చూసారు బాగా వచ్చింది. ఒకవేళ మిఠాయి కలర్ వేసుకున్నారనుకోండి మీరు, లైట్ ఆరెంజ్ కలర్ వస్తుంది. మనకు కలర్ ఇంపార్టెంట్ కాదు కదా, టేస్ట్ అయితే ఇంపార్టెంట్. చాలా క్రిస్పీగా కూడా వచ్చిందండి బూందీ. ఇదిగోండి మొత్తం. ప్లస్ ఏంటంటే ఇంకొక టిప్పు, ప్రతిసారి గరిటెల నీళ్లతో తడుపుకోవాలండి. లేదు అంటే బూందీ రౌండ్గా ఖచ్చితంగా రానే రాదు, నో డౌట్ అండి. బూందీ గరిటె ఖచ్చితంగా ఇలా నీళ్ళలో తడుపుకుని క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మన బూందీ పర్ఫెక్ట్గా మళ్ళీ చిల్లులు చిల్లుల్లో బాల్స్లో వస్తుంది. అయిన తర్వాత ప్రతిసారి ఇలా కడుక్కొని పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా జరగాలి ఈ ప్రాసెస్, ప్రతి గరిటకి ఇలా జరిగితేనే మన బూందీ అందంగా ఉంటుంది. ఇదిగోండి ఫైనల్గా ఇలా బూందీ కొట్టేసుకున్నాను. ఇలా బూందీ కొట్టుకున్న తర్వాత నేను ఒక గ్లాస్ బూందీ కొట్టుకున్నాను కదా, ఇదిగోండి కొంచెం పిండి ఉండిపోయింది. దాంట్లోనే మళ్ళీ కారపూసకి కలుపుకుంటున్నానండి. కారపూసకి గ్లాసున్నర వేసుకున్నాను శనగపిండి. పావు అంటే పావు గ్లాసు కొంచెం వరిపిండి వేసుకున్నానండి, ఎక్కువైతే వేయలేదు, ఏమాత్రం సోడా వేయలేదు, చిటికెడు ఉప్పు వేసానండి అంతే. ఏమాత్రం కారాలు కట్ట ఏమీ వేయలేదు. ఉప్పు వేసి మన కారపూసకు తగ్గట్టు కలిపేసుకుంటున్నాను నేను అంతే. ఆల్రెడీ ముందు ఉంది కదా, కొంచెం లాస్ట్లో ఉంది, ఆ లాస్ట్ ఉన్న దాంట్లో కలిపేసుకున్నాను. వెంట వెంటనే ఈ ప్రాసెస్ చేసుకుంటున్నాను కాబట్టి అదే బ్యాటర్లో యూజ్ చేసేసుకున్నాను. కారపూసకి కొంచెం గట్టిగా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. మెత్తగా వండితే నూనె మెత్తగా కలుపుకుంటే నూనె లాగేస్తాయి కాబట్టి ఖచ్చితంగా మెత్తగా కలుపుకోకూడదు, గట్టిగా చపాతీ పిండి లాగానే కలుపుకోవాలి. వరిపిండి తక్కువ వేసుకోండి, గట్టి ఎక్కువైతే కనుక ఖచ్చితంగా గట్టిగా వచ్చేస్తాయి. నూనె లాగవగానే గట్టిగా వచ్చేస్తాయి. మరి గట్టిగా ఉంటే తినడానికి ఏం బాగుంటాయి చెప్పండి.
అందుకని చెప్పి ఇదిగోండి చూసారా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. దీంట్లో నేను ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేస్తే శనగ కారపూస నునుపుగా వస్తుందంటండి. ఇది మా అమ్మ చెప్తుంది ఎప్పుడు టిప్పు, కారపూస వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, అప్పుడు పూస నున్నగా వస్తుందంటండి, సాఫ్ట్గా నునుపుగా వస్తుందంటే. ఇది ఒక టిప్పు, మీకు తెలిస్తే ఓకే, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా నచ్చుతుంది. ఇదిగోండి కారపూస గొట్టం ఉంటుంది కదా, ఇలా చిన్న చిన్న చిల్లులతో ఉన్నది ఇలాగే తీసుకున్నాను నేను. ఇలాంటి తీసుకునేటప్పుడు తడిపి తీసుకోవాలని, మనం కడిగి పెట్టేసుకున్నాం కదా అని పొడి తీసుకుంటే దాని నిండా అంటుకుపోతుందంట. అందుకని ఖచ్చితంగా తడుపుకుని తీసుకోవాలంటండి. మా అమ్మ చెప్తుంది ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనమాట. వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ ఉంటే చాలా టిప్స్ ఫాలో అవ్వచ్చు కదండి. ఇలాగా ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పేది విందాము, ఎంతసేపు మనం చెప్పేదే కాకుండా అమ్మ వాళ్ళు చెప్పేది కూడా విందాము. ఇదిగోండి ఇలా వేసేసుకుని కొంచెం పలచగానే చుట్టుకోండి. పలచగా చుట్టుకుంటే చూసారు ఎంత బాగా వస్తుందో, మన పిండి ఎంత కన్సిస్టెన్సీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో అర్థమవుతుంది కదా మీకు. ఇది కూడా అంతేనండి, బాగా ఆయిల్ హాట్ హీట్ అవ్వాలి. హీట్ అయినప్పుడే వేసుకోవాలి. హీట్ అవ్వకుండా వేసుకుంటే కనుక మనకి కారపూస కూడా చతికిలు పడిపోతుంది, అందులో డౌటే లేదు. బాగా హీట్ అవ్వాలి. నేను అయిందా లేదా అయిందా లేదా నాలుగైదు సార్లు చేతులు పెట్టి చెక్ చేసుకున్నానండి. ఎందుకంటే మన రెసిపీ పాడైపోతుంది కదా, పర్ఫెక్ట్గా ఉంటేనే కదండి మనమైనా పిల్లలైనా ఎవరైనా లైక్ చేస్తాము. చేసే పని పర్ఫెక్ట్గా చేసుకోవాలి, లేట్ అయినా తాతీగా నెమ్మదిగా చేసుకోవాలి. కంగారు కంగారుగా పరిగెట్టేసుకుంటూ చేసుకోకూడదండి. ఏ పనైనా నెమ్మదిగా చేసుకుందాము. నేను పొద్దున్న మధ్యాహ్నం మూడింటికి మొదలెట్టానండి. ఆరాంగా ఒక్కొక్క పని ఒక్కొక్క పని అయ్యేటప్పటికి నాకు నైట్ ఎయిట్ థర్టీ అయ్యింది మొత్తం. నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసేటప్పటికి మొత్తం. కానీ నా మొత్తం పర్ ఫైనల్గా రెసిపీ పర్ఫెక్ట్గా వచ్చింది. సో మనం పడిన కష్టమంతా హ్యాపీ అసలు మర్చిపోతామండి మొత్తం కష్టం. రెసిపీ చెడిపోతే కనుక చాలా ఫీల్ అవుతాం, కానీ మర్చిపోతాం. ఇదిగోండి చుట్టిన తర్వాత మొత్తం నురగలు అణిగిపోయినాయి కదా, నురగలు అణిగిపోయినాయి అంటే మనది ఏగిపోయింది అని అర్థం. కారపూస తొందరగా ఎరుపు వచ్చేస్తుందండి, చూసుకోవాలి. ఎందుకంటే మనది హై ఫ్లేమ్లో ఉంది కదా, అందుకని చూసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ ఒక నిమిషం ఆయిల్ కాగిన తర్వాత మళ్ళీ పిండేసుకోవడమే. నాకు ఈ కారపూస అన్ని స్నాక్స్లు ఈ కారపూస చేయడం అంటే చాలా ఇష్టం అండి. చాలా చిటుక్కుని డబ్బా నిండిపోయినట్టు ఉంటుంది. చేపెట్టి ఒక నొక్కు నొక్కామనుకోండి మళ్ళీ డబ్బా అడుక్కి వెళ్ళిపోద్ది, అది వేరే విషయం. కానీ ఎంత తొందరగా చేయొచ్చు అంటే ఈ కారపూస స్నాక్ అంత తొందరగా చేయొచ్చు. అస్తమానం మా పిల్లల్ని అమ్మ కారపూస చేయనా కారపూస చేయనా అంటే అది మాత్రం వద్దమ్మా అంటారు, తిని తిని బోర్ కొట్టేసి వాళ్ళకి. అందుకే అప్పుడప్పుడు ఇలా కొంచెం వెరైటీగా కొంచెం వేరే దాలు ఇలా మిక్స్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు లైక్ చేస్తారు, మీరు లైక్ చేస్తారు. మంచి టీ టైం స్నాక్, మంచి హాట్, దాంట్లో కొంచెం ఉల్లిపాయ నిమ్మరసం కలుపుకుని తింటే ఉంటుంది. మంచి క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు గట్ట భలే ఉంటుందండి టేస్ట్ అయితే. మాకు చాలా ఇష్టం అలా అలా తినడం. ఇదిగోండి ఇలా ఏగిపోయింది, ఇది కూడా నొరగణిగిపోతుంది కదా, ఏగిపోతుందండి, తీసేస్తున్నాను. శనగపిండితో వేపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. శనగపిండి ఉప్పు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. శనగపిండిలో సాల్ట్ కూడానండి కొంచెం సరిపోలేదు అనిపిస్తుంది, కానీ అప్పుడే ఎక్కువైపోయింది అనిపిస్తుంది అండి. ఎప్పుడు కూడా శనగపిండితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే రకంగా తొందరగా ఎగిపోయి కలర్ మారిపోద్ది. కలర్ మారిపోతే తినలేం కదా, ఎందుకంటే కలర్ మార్చుకోవడం కష్టపడి చేసుకున్నప్పుడు.
అందుకని చెప్పి కలర్ మారనివ్వకండి. ఇదిగోండి నాకు మళ్ళీ కొంచెం ఏగలేదని డౌట్ వచ్చింది, ఒక పలుకు నోట్లో వేసుకుంటే మళ్ళీ వేసి ఒక రవ్వ వేపాను. ఇదిగోండి ఇప్పుడు తీసేస్తున్నాను, ఏగిపోయింది. నాకు మళ్ళీ డౌట్ ఎక్కడైనా ఏగకపోతే మళ్ళీ ఏమన్నా మొత్తం ఏగంది ఏమన్నా ఉంటే కనుక గట్టి వచ్చేస్తుందండి, అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఫైనల్గా మొత్తం నా కారపూస అంతా స్టెప్ బై స్టెప్ మొత్తం చేసేసుకున్నాను. కారపూస ఎంతసేపు చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, నాకు నచ్చిందండి నా కారపూస చుట్టడం, అందుకే చూపిస్తున్నాను. మీకు కావాలంటే ఒక టెన్ ట్వంటీ సెకండ్స్ స్కిప్ చేయండి, కానీ ప్రాసెస్ మొత్తం చూడండి. మొత్తం చూస్తేనే కదా మీకు తెలుస్తుంది మేము ఎలా చేస్తున్నామో మీరు ఎలా చేస్తున్నారని తెలుస్తుంది కదా. చూడకుండా స్కిప్ చేసుకుంటూ చూస్తే ఏం తెలుస్తుంది చెప్పండి. చూసారా మా కారపూస ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఎంత అయితే చుట్టుకున్నానండి, ఒక గ్లాసున్నర కింద కారపూస అయితే వచ్చింది. తర్వాత శనగపప్పు ఇందాక వాడేసుకున్నాను కదండి, వాడేసుకున్న దాంట్లో గుడ్డ పైన పోసేసాను. వాడేసుకున్నా సరే దాంట్లో తడి ఉండిపోతుంది, బద్ద మొత్తం తడి ఆ క్లాత్ అబ్జర్వ్ చేసేసుకుంది. అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత ఇది కూడా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని పప్పు ఇందులో వేసేసుకుని వేపుకుంటున్నానండి. ఎంత గుల్లగా వచ్చిందంటే శనగపప్పు అంత గుల్లగా వచ్చింది. మీరు కనుక శుభ్రంగా వాడేసి ఆ వాటర్ తడపకుండా వేసారనుకోండి, తుడవకుండా వేసుకున్నారనుకో పొంగిపోతుందండి, ఆయిల్ బుస్సును పొంగిపోతుంది. శనగపప్పులో కూడా అక్కడక్కడ మెత్తదనం ఉండిపోతుంది, క్రిస్పీనెస్ రాదు. మీరు అలా తుడుచుకుని వేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ వస్తుంది. తర్వాత తీసేసుకున్న తర్వాత ఇదిగోండి వేరుశనగ గుళ్ళు కూడా వేపుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు కూడా ఇలా గరిటలో పెట్టి వేపుకున్నారైతే తొందరగా మనం ఎగ్గానే తీసేసుకోవడం ఛాన్స్ ఉంటుంది, లేకపోతే తొందరగా డార్క్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కువ ఆయిల్ ఏగుతున్నాయి కదా, తొందరగా ఎగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పి ఇలా గరిటలో వేసుకుని వేపుకోండి, బాగుంటాయి. దాంట్లోనే కొంచెం లాస్ట్లో కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుంది కదండి, మిర్చిలు అంటేనే మంచి కరివేపాకు, మంచి కరివేపాకు కూడా వేసాను. అదే మా చెట్టు నుంచి కోసుకున్న కరివేపాకు అయితే ఇంకా బాగుండేదండి. ఇక్కడ స్టోర్లో కొనుక్కున్న కరివేపాకు నాకైతే ఇదంతా స్మెల్ అనిపించలేదు. మాకు సొంతది అలవాటైపోయి ఆ కరివే మా కరివేపాకు ఎంత బాగుందో అన్న ఫీలింగ్లోనే ఉంటాం మేము. తర్వాత ఎల్లుల్లిపాయలు అంటే కొద్దిగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ ఎల్లుల్లిపాయలు వేపుకుంటున్నాను. మామూలుగా అయితే ఆ ఆయిల్ వేపేసుకుంటారు కానండి, ఆయిల్ మొత్తం వెల్లుల్లిపాయ స్మెల్ వచ్చేస్తుంది అని చెప్పి నేను కొంచెమే వేపుకుంటున్నాను. వెనకమాల గిన్నెలో కొంచెం బూందీ కారపూస కనపడుతుంది ఏంటనుకుంటున్నారా? మాకు ఏ పిండి వంట చేసినా కొంచెం పొయ్యి దగ్గర పెడతారండి. ఫస్ట్ ఫస్ట్ తీసింది అలా పొయ్యి దగ్గర పెట్టాను అనమాట. ఏమన్నా కారపూస చుట్టేటప్పటికి పొయ్యి అంత జిడ్డెక్కేసి పొయ్యి అంత పొంగిపోయింది చూసారా. తర్వాత మళ్ళీ ఇదంతా చచ్చేలా చేసుకోవాలి ఒక గంట సేపు. పర్లేదులేండి, స్నాక్ ఒక వారం రోజులు గొడవ ఉండలేదు కదండి. ఇదిగోండి మనం వేపుకున్న శనగపప్పు, దాల్ముడి పప్పు, వేరుశనగ గుళ్ళు, బూందీ, కారపూస. ఇంకా వీటిలో కావాల్సిన స్పైసెస్, స్పైసెస్ అంటే ఏం వాడేనండి, కా మన కూరలో వేసుకునే కారం, సాల్టు, వేపుకున్న వెల్లుల్లిపాయలు, కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి. నేను ధనియాలు జీలకర్ర పొడి రెండు కలిపి కొట్టేసుకుంటానండి, ఒకే డబ్బాలో పోసేసుకుంటాను అలాగా. తర్వాత కారపూస తీసి కొంచెం నొక్కండి, నేను కొంచెం వీడియో తీసుకుంటాను మీరు నొక్కండి అన్నాను మా హస్బెండ్ని. మొత్తం పొడి పొడి చేసేస్తున్నారు బాబాయ్, మరీ అంత పొడి కాదండి, జస్ట్ ఇలా ప్రెజర్ అవ్వండి సరిపోద్ది అన్నాక అప్పుడు తగ్గించారండి పొడి చేయడం. అందులో మన కారపూస గుల్లగా ఉందేమో ముట్టుకుంటే పొడి అయిపోతుంది, కానీ చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. దాంట్లోనే బూందీ కూడా వేసేసుకున్నాము. దాంట్లోనే మనం ముందు వేపుకున్నాం కదా ఈ రకరకాల పప్పులన్నీ కూడా వేసేసుకున్నాము. దీంట్లోనే జీడిపప్పు కూడా వేపుకుని వేసుకోవచ్చండి. మా అబ్బాయి జీడిపప్పు లైక్ చేయడం, మళ్ళీ అందులో ఏరుతూ ఉంటాడు, మళ్ళీ ఆడికెందుకు ఆ పని అని చెప్పి నేను జీడిపప్పు వేయలేదు. దీంట్లోనే రెండు స్పూన్లు కారం వేసేసాను. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు.
అది మన చాయిస్ అండి. నేను బూందీలో కొంచెం ఉప్పు వేసాను, శనగ కారపూస కొంచెం ఉప్పు వేసాను, అందుకని ఉప్పు చూసుకుని వేసుకోండి, మరీ ఎక్కువ వేసేయద్దు. ఒక స్పూన్ ఉప్పు వేసాను, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసానండి. ఇవన్నీ కలిపినందుకు వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకున్నాను, కానీ అయ్యో మర్చిపోతాను అనుకున్నాను. ఇలా వెల్లుల్లిపాయలు కలపండి బాబు అక్కడ ఉన్నాయంటే అప్పుడు తీసుకెళ్ళిపోయారు. ఇలాంటి పని మా హస్బెండ్కి చెప్తానండి. ఇలా ఉప్పు కారం పెడితే ఎందుకో నా చేయి మండిపోతుంది, ఇలా కలిపేటంటే ఒక గంట మండిపోతుంది చెయ్యి, అందుకే కొంచెం కలిపి పెట్టండి అని చెప్తే పాపం కలిపారు. అన్నీ కలపడమే కదండి, దీంట్లో మంది ఇవన్నీ కష్టపడి చచ్చేలా చేసుకున్నాను మొత్తం, కొంచెం కలిపి పెట్టండి అంటే పాపం కలిపేశారు. ఇదిగోండి మొత్తం పైకి కిందకి మొత్తం మన ఉప్పు కారం మొత్తం స్ప్రెడ్ అవ్వాలి, స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలి. ఆ వెల్లుల్లిపాయ వాసన ఈ బూందీకి పట్టి ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, కొంచెం శ్రమ అనుకోకుండా ఈ టైప్లో ఒకసారి మిక్చర్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీరు మరి ఇంకో కొంతమందికి రికమెండేషన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.